ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది తల్లిదండ్రులు పిల్లలు సక్సెస్ కావాలని కోరుకుంటారు. అది చదువులో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా కూడా. అయితే పిల్లలు సక్సెస్ కావాలనుకోవడం సాధారణమే, కానీ పేరెంట్స్ ఇవి పాటిస్తే తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారని మరి చాణక్యుడు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. తమ పిల్లలు యోగ్యులు కావాలని పేరెంట్స్ కోరుకోవడంలో తప్పులేదు. ఇందుకోసం అన్ని ప్రయత్నాలు చేస్తారు. అయితే పిల్లల్లో చిన్ననాటి నుంచి మంచి అలవాట్లు, మంచి చెడులు, మన సంస్కృతులు, సంప్రదాయాల గురించి వివరంగా వాళ్ళకి చెప్పాలి. అప్పుడే వారు మంచి నడవడికతో లైఫ్లో సక్సెస్ కాగలరు. చాణక్య నీతిలో మనిషి జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదని అనుభవపూర్వకంగా వివరించాడు. అందుకే ఇప్పటి తరం కూడా చాణక్య నీతిని అనుసరిస్తూ ఉంటారు. సాధారణంగా పిల్లలు చిన్న చిన్న అబద్ధాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. చిన్నప్పుడు అలా చెప్తే మనకు కూడా ముచ్చటేస్తూ ఉంటుంది. కానీ అదే అలవాటు పెద్దయ్యి కూడా ఉంటే ఫ్యూచర్లో సక్సెస్ కాలేరు. అందుకే పేరెంట్స్ పిల్లలకు అబద్ధాలు చెప్పే అలవాటును మార్పించాలి. దానివల్ల జరిగే అనర్థాలను వివరించాలి. అయితే కొంతమంది పిల్లలు మొండిగా ప్రవర్తిస్తుంటారు. ఏది చేయకూడదని చెప్తే అదే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత చెప్పినా అస్సలు వినరు. తల్లిదండ్రుల మాటను పట్టించుకోరు. ఇది ఇలాగే కొనసాగితే మూర్ఖుల్లా తయారవుతారు. అందుకే పేరెంట్స్ ఈ ప్రవర్తన చిన్నప్పుడే మార్చుకోవాలి. కాగా పిల్లలు చదువుకునే టైంలో చెడు వ్యసనాలకు అలవాటు పడతారు. దీంతో చదువుపై శ్రద్ధ పెట్టరు. ఇలాంటి టైంలోనే పేరెంట్స్ చొరవ తీసుకుని సరిదిద్దాలి. మంచి నడవడికను అలవర్చాలి. ఇక మహానుభావుల మేధావుల కథలు చెప్పి ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. అప్పుడే లైఫ్లో సక్సెస్ అవుతారని చాణక్యుడు తన నీతిలో పేర్కొన్నాడు. చాణక్యుడు పిల్లలను 5 ఏళ్ల పాటు ప్రేమగా పెంచాలని చూపించాడు. ఎందుకంటే ఆ వయసులో పిల్లలకు మంచి చెడులను గుర్తించే సామర్థ్యం ఉండదు. కాబట్టి 5 ఏళ్ల తర్వాత పిల్లలతో కాస్త కఠినంగా ఉండాలని కూడా చెప్పాడు. అలాగే టీనేజ్లో పిల్లలతో స్నేహంగా ఉండాలని అన్నారు. ఆ వయసులో చెడుకు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటే అన్ని విషయాలు మీతో పంచుకుంటారు. కాబట్టి ఈ ప్రయత్నాలు చేయండి. పిల్లలు సక్సెస్ అవ్వాలంటే పేరెంట్స్ తప్పకుండా ఇది ఫాలో కావాలి. Thank you for watching.